గతంలో కూడా ఇద్దరు ముఖ్యమంత్రులు ఒక సానుకూల సుహృద్భావ వాతావరణంలోనే మీట్ అయ్యారు. కానీ సమస్యలకు ఒక క్లారిటీ రాలేదు, ఒక స్పష్టత రాలేదు. కానీ ఈ రోజున ఇద్దరు సీఎంలు కూడా కూర్చొని రాష్ట్రం విడిపోయిన 10 ఏళ్ల తర్వాత, హైదరాబాద్ విడిపోయిన తర్వాత కూర్చుంటున్నారు. టాప్ ప్రయారిటీస్ లిస్ట్లో ఏ ఉండే అవకాశాలు ఉన్నాయి?
రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశాల్లో ఉద్యోగుల విభజనకు సంబంధించినటువంటి అంశం, నీటి కేటాయింపులకు సంబంధించినటువంటి అంశం, అలాగే పెండింగ్ సంస్థలకు షెడ్యూల్ 9, 10లో ఉన్నటువంటి సంస్థల యొక్క అప్పులు, ఆదాయానికి సంబంధించినటువంటి అంశాలే ప్రధానమైనటువంటి అంశాలు. ఇవే రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు పీఠముడిగా మారేటువంటి అవకాశాలు ఉన్నటువంటి అంశాలు. ఎందుకంటే జల వివాదాలు ఇప్పటికే రెండు రాష్ట్రాలకు మధ్య జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. గతంలో జగన్ మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శ్రీశైలంలో నుంచి వాటరు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కి తీసుకెళ్లారు అనేటువంటి ఒక ఆరోపణ గతంలో చేసింది. కేసీఆర్ ప్రభుత్వం కూడా దాన్ని పట్టించుకోలేదు అనేటువంటి ఆరోపణ చేసినటువంటి క్రమంలో ప్రస్తుతం వీటన్నిటి మీద కూడా తెలంగాణ ప్రభుత్వం ఖచ్చితంగానే ఉండాలనేటువంటి అభిప్రాయంతో ఉంది. కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి నీటి కేటాయింపులో 811 టీఎంసీల నీళ్లు అందుబాటులో ఉన్నాయని చెప్పేసి సిడబ్ల్యూసి చెప్పింది. కానీ దాంట్లో తెలంగాణ వాటా 558 టీఎంసీలు ఉండాల్సిందే, ఇవ్వాల్సిందే అనేటువంటి డిమాండ్ చాలా రోజులుగా వినిపిస్తుంది. ఇదే అంశాన్ని తెలంగాణ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ముందు వినిపించాలనుకుంటుంది. నీటి కేటాయింపులకు సంబంధించినటువంటి అంశంలో చాలా విశాలంగా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు చర్చించాల్సి ఉంటుంది. పట్టిసీమ పేరుతో గతంలో కృష్ణా గోదావరి నీటికి సంబంధించినటువంటి కృష్ణా గోదావరి నీటిని కూడా కలిపినటువంటి సందర్భాలు ఉన్నటువంటి నేపథ్యంలో అలా జరిగినప్పుడు రాష్ట్రాలకు సంబంధించినటువంటి నీటి షేర్ కొంత నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తెలంగాణ ఖచ్చితంగా 558 టీఎంసీల నీటిని తెలంగాణ వాడుకునే విధంగా ఏపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయబోతుంది. అయితే ఏపీ ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుంది అనేది చూడాలి. ఎందుకంటే తెలంగాణ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి తెలంగాణలో కొన్ని పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి, ఎస్ఎల్బీసీ లాంటి ప్రాజెక్టులు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా పూర్తి స్థాయిలో పూర్తి చేసుకుంటే ఆ నీటి వినియోగం అనేది చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి పెండింగ్ లో ఉన్నటువంటి ప్రాజెక్టులు అన్నిటికీ కూడా ఒకసారి అనుమతి పొంది ప్రాజెక్టులు నిర్మాణం జరుగుతుంది అంటే దానికి ఖచ్చితంగా నీటి కేటాయింపులు కూడా ఉంటాయి. కాబట్టి వాటన్నిటిని కూడా వినియోగించుకోవాలనేటువంటి ఆలోచనతో తెలంగాణ ప్రభుత్వం ఉంది. అదే అంశాన్ని ఈరోజు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంలో స్పష్టం చేయాలనేటువంటి ఆలోచనతో ఉంది. అదే అంశాన్ని తెలంగాణ ప్రభుత్వం గట్టిగా పట్టుబట్టేటువంటి అవకాశం అయితే కనబడుతోంది.
అలాగే రాష్ట్ర విభజన జరిగినప్పుడు రెండు రాష్ట్రాలు విడగొట్టే సమయంలో విభజన యాక్ట్ ఒక చట్టరూపం దాల్చిన తర్వాత అక్కడ స్పెసిఫిక్గా జనాభా ప్రాతిపదికన అన్నారు. అలా చూసుకుంటే కనుక తెలంగాణ కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, జనాభా ప్రాతిపదికన చూసుకుంటే ఆంధ్రప్రదేశ్కి ఎక్కువగా వాటా వెళ్లే అవకాశాలు లేకపోలేదా? అలా అనుకుంటే కనుక మళ్ళీ చట్ట సవరణ చేయాల్సి ఉంటుందా వీళ్ళ డిమాండ్స్కి?
అంటే జనాభా ప్రాతిపదికన అన్ని అంశాల విభజన జరగలేదు. విద్యుత్తుకు సంబంధించినటువంటి అంశము వచ్చిన సందర్భంలో అప్పట్లో విద్యుత్తుకు సంబంధించి తెలంగాణలో విద్యుత్ పవర్ ప్లాంట్లు పెద్దగా లేవు. కానీ విద్యుత్ ఆ రేషాలు జనాభా రేషాలు గనక పంపిణీ జరిగితే కొంత ఈ నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి విద్యుత్ పంపిణీకి సంబంధించినటువంటి అంశము వచ్చినప్పుడు కూడా యూటిలైజేషన్ ఏ ప్రాంతంలో ఎక్కువ వినియోగం అవుతుందో ఆ రేషియోలో విద్యుత్ని పంచినటువంటి పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఒక్కొక్క అంశాన్ని విభజనలో అన్ని రకాల సమస్యలని గుర్తించి గతంలో రాష్ట్రాల విభజనకు సంబంధించినటువంటి సమస్యలను గుర్తించి ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ అప్పుడు అన్ని రకాల సీనియర్లు, పర్యావరణవేత్తలు, విద్యుత్ రంగంలో ఉన్నటువంటి నిపుణులు అందరితో కలిసి ఈ విభజన బిల్లుని తయారు చేశారు. కాబట్టి వచ్చే ముందు విభజన తర్వాత వచ్చేటువంటి సమస్యలన్నింటినీ కూడా ముందే పసిగట్టి ఆ సమస్యలన్నింటినీ పరిష్కారానికి కూడా కేంద్రం 5 కమిటీలు వేసింది. 5 కమిటీలు కొన్ని సమస్యలను పరిష్కరించగలిగింది, కొన్ని సమస్యలు పెండింగ్ లోనే ఉన్నటువంటి పరిస్థితి అయితే కనపడింది. కానీ కమిటీలు అనేవి ఎప్పుడు కూడా సూచనలు చేసి సమస్యను పరిష్కరించుకోవాలని సూచిస్తాయి. కానీ ఆ పరిష్కారం చూపేటువంటి ప్రయత్నాన్ని, ఆ పరిష్కారం దిశగా అడుగులు వేసేటువంటి ప్రయత్నాలు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు చేయాల్సి ఉంటుంది. కాబట్టి గతంలో ఒక పర్యాయం ఈ సమావేశాలు రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రుల సమావేశం జరిగింది. కానీ ఆ సమావేశం తర్వాత అనేక విమర్శలు వచ్చాయి. నీటి కేటాయింపుకు సంబంధించినటువంటి వాటి మీద చర్చ జరిగిందని చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డికి కేసీఆర్, అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కి పూర్తి స్థాయిలో తెలంగాణ వాటా నీటిని కూడా వినియోగించుకున్నా కూడా, జగన్ వినియోగించుకున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వంగా తెలంగాణ ప్రభుత్వం స్పందించలేదనేటువంటి ఆరోపణ గతంలో ఇప్పుడు ప్రస్తుతం సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కావచ్చు, డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క కూడా ఇలాంటి ఆరోపణలు చేశారు. కాబట్టి వీటన్నిటిని కూడా ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించబోతున్నారు. కమిటీలు అలాగే వేసినటువంటి కమిషన్లు కావచ్చు, ఇవేవి కూడా సమస్యని పరిష్కరించలేవు. ఈ సమస్యకి పరిష్కారం చూపించగలుగుతాయి. కానీ రెండు రాష్ట్రాలు ఉభయతారకంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ సమస్యలన్నిటి కూడా రెండు రాష్ట్ర ప్రభుత్వాలే నిర్ణయాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు మొదటి సమావేశం కాబట్టి ఈ సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, తెలంగాణ ప్రభుత్వం సూచించేటువంటి లేవనెత్తేటువంటి 6 అంశాలకు ఏపీ ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుంది, ఇలాంటి అంశాలన్నిటి చుట్టూ సమస్యకు పరిష్కారం ఉంటుంది. కాబట్టి మొదటి సమావేశంలో ఏ ఏ అంశాలు చర్చిస్తారని చూడాలి. ఇప్పటి వరకు అయితే మనకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం తెలంగాణ ప్రభుత్వం ఇచ్చేటువంటి 6 సమస్యలు, అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి 6 సమస్యల మీదనే ప్రధానంగా ఫోకస్ చేసేటువంటి అవకాశం ఉంది. తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి అంశాలు, గుర్తించినటువంటి అంశాల మీద అటు ఆంధ్రప్రదేశ్లో ఇటు తెలంగాణలో కూడా చర్చ జరుగుతుంది. ఈ అంశాలన్నిటి మీద కూడా రాజకీయపరమైనటువంటి ఘర్షణ కూడా చోటు చేసుకునేటువంటి అవకాశము ఉంటుంది. కాబట్టి వీటిని చాలా సెన్సిటివ్ గా డీల్ చేయాల్సినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ అంశాలన్నింటినీ కూడా అన్ని కూడా వాళ్లకు తెలిసినవే. కాబట్టి రాజకీయపరమైనటువంటి నిర్ణయం ఎలా ఉంటుంది, ఎలా తీసుకుంటారు అనేది చూడాలి.
AP CM Chandrababu Naidu, Telangana CM Revanth Reddy భేటీ కొనసాగుతోంది. సాదర స్వాగతం పలికారు. అపరిష్కృత సమస్యలకు పరిష్కార మార్గాలను వెతికే పనిలో ఎజెండాను సిద్ధం చేసుకున్నారు. టాప్ ప్రయారిటీ లిస్టులో 6 డిమాండ్స్ పెడుతున్నారు. పరిపాలనా పరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు. ఈ భేటీని చాలా ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు, చాలా ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. రాష్ట్ర విభజన జరిగి రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత గత 10 ఏళ్ల కాలంగా కూడా ఇటు అప్పులు కావచ్చు, ఆస్తులు కావచ్చు, అలాగే నియామకాల విషయంలో కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, దీనికి సంబంధించి కూడా అపరిష్కృతంగా ఉన్నాయి సమస్యలన్నీ కూడా. దాదాపు 10 ఏళ్ళు అయిపోయింది, హైదరాబాద్ విడిపోయింది. ఇప్పుడు ఒక పరిష్కార మార్గాన్ని వెతకాల్సిన అవసరం ఏర్పడింది. లేదంటే కేంద్రం దీన్ని పరిష్కరించే అవకాశం ఉంది కాబట్టి పెద్దగా టైం కూడా లేదు. సో ఈ భేటీకి చాలా ప్రాధాన్యత ఏర్పడింది. రెండు రాష్ట్రాలకు కూడా ఆయా రాష్ట్రాల ప్రయోజనాలు కావచ్చు, ఆయా రాష్ట్రాల ప్రజలకు కావాల్సినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి నీళ్లు కావచ్చు, నిధులు కావచ్చు, నియామకాలు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులు కావచ్చు, వీటన్నిటినీ కూడా ఎవరి వాటా ఇటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు, రెండూ కూడా ఇద్దరికీ సయోధ్యగా సుహృద్భావ వాతావరణంలో ఎవరూ కూడా ఎలాంటి విభేదాలకు లోను కాకుండా ఒక సానుకూల దృక్పథంగా ఒక మొదటి అడుగు పడిందని చెప్పుకోవచ్చు. ఎందుకోసమంటే రాష్ట్రాల పరంగా చూసుకుంటే గనక ఇప్పుడు రెండు రాష్ట్రాలు ఆర్థిక పరంగా అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నాయి, లోటు బడ్జెట్లో ఉన్నాయి. ఇప్పుడు ఖచ్చితంగా డబ్బులు రెండు రాష్ట్రాలకు అవసరము. వేల కోట్ల రూపాయలు ఇటు బ్యాంకులో మూలుగుతూ ఉన్నాయి.